ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశిలో వారికి రాశిలోనే గురుడు, మరి వ్యయంలో రాహు, షష్టంలో కేతువు, లాభంలో శని. ఇంకా చంద్ర సంచారానికి వస్తే పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో చంద్ర సంచారం, అష్టమంలో బుధ శుక్రులు, నవమంలో రవి కుజులు, ఇటువంటి గ్రహస్థితి ఉన్నది ఈ వారం. తద్వారా మనకి వార ప్రారంభం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. బుధవారం నుండి చాలా అత్యద్భుతంగా ఉన్నది. అంటే బుధవారం నుండి కూడా కార్యజయం, ఆర్థిక లాభాలు, ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారాంతం చాలా బాగా యోగిస్తాయి. శాటర్న్ ప్రభావం వలన అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. ముందల సమస్యలు అనేవి కనపడతాయి. సమస్యలను తప్పనిసరిగా మనం అధిగమించడం అనేది ఉంటుంది. అలాగే మానసికమైన ప్రశాంత వాతావరణం మనకి తప్పనిసరిగా లభిస్తుంది. అలాగనే శత్రు బాధలు కూడా ఈ రాశి వారికి తగ్గుతాయి. నూతనమైనటువంటి విషయాల యందు ఆసక్తి పెరుగుతుంది. వారాంతంలో శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరంగా మనం ఆలోచిస్తే ఒత్తిడి అనేది ఉంటుంది. రాజకీయ పరంగా అవకాశాలు తక్కువగా ఉంటాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు చేసేటువంటి వారికి అందరికీ కూడా బుధవారం నుండి శనివారం వరకు చాలా యోగవంతంగా ఉన్నది. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా లేదు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు మాత్రం మనకి యోగవంతంగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు చాలా చక్కగా ఉంటాయి ఈ వారం. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. అన్ని రకాల వ్యాపారస్తులకి వార ప్రారంభం నుండి వారాంతం వరకు మంచి ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. ఇక షేర్స్ వారికి, I T రంగము, రియల్ ఎస్టేట్ వారికి సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. మిగిలినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా గృహోపకరణాలు, వస్త్ర మొదలైన వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి ఈ వారం అదృష్ట యోగము, అదృష్ట కాలము అన్నట్లుగా ముఖ్యమైన వ్యవహారాల్లో తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు. సంఖ్యల్లో తొమ్మిదవ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. అంటే ఈ వారం మీకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని గ్రహించండి. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.